ఏడి సాయి? ఏడమ్మా దొరికేసాడు ఇంకా. అయ్యయ్యో తెగ వెతికేసాడు హాలంతా. అటు చూడు ఎలా కూర్చున్నాడు పక్కన. దొరికేసాడా? అందా వచ్చి విక్కీ ఏడ్రా దాక్కున్నాడు అక్కడ. ఏడి సాయి? ఏడి సాయి అక్కడున్నాడమ్మా? ఏడి? అయ్యా ఇక్కడే దాక్కుంటాడేంటి? ఇంకా ఒకే ప్లేస్ ఏంటి? ఇంకా వెతుక్కో ఎక్కడున్నాడు. బాబోయ్ పైకి ఎక్కేసాడా? ఇదేట్రా ఇలా దాక్కో, నువ్వు కూడా దాక్కో. ఓకే దాక్కున్నాడు రా. అయ్యో నువ్వు వెళ్ళిపోతారు ఇటు దాక్కున్న వాళ్ళు. దాక్కు చెప్పాలా దాక్కోవాలని? దాక్కో. అయ్యో మళ్ళీ వచ్చేస్తున్నాడు. దాక్కో. ఒరే కుర్చీ చుట్టూ తిరిగి వచ్చేస్తున్నాడు మళ్ళా. అటు గుడికి వచ్చేస్తుంది పాపం. చచ్చిపోయింది చచ్చిపోయింది.
మమ్మీ మమ్మీ ఇచ్చి ఇచ్చి
ఉండు ఉండు, ఎగురుతున్నాడు ఎగురుతున్నాడు ఎగురుతున్నాడు. ఎలా తీసుకురమ్మా, ఎలా తీసుకురా బొమ్మ ఏది? చచ్చిపోయింది చచ్చిపోయింది. నిజంగా కుక్క పిల్ల అయితే నీ చేతిలో చచ్చిపోయిన ఇప్పుడు. వస్తాడు చూడే, చూసి చూసి వచ్చేస్తాడా? అది అయ్యో అయ్యో నేను ఎలా తీయనురా, అంత ఫాస్ట్గా ఎగరేసేస్తున్నా. ఆ బొమ్మను చూడండి ఎంత దారుణంగా తయారు చేశాడు. మొత్తం పీక్ ఎగిరిపోయింది, పీక్ ఎగిరిపోయింది పాపం. అయ్యి బాబు అయ్యి బాబు, వీడియోకి సరిపోవట్లేదు అసలు. అయిపోయింది. సైలెంట్కి వెళ్ళిపోతున్నాడు ఏంటి? ఒరే ఒరే నోటికి ఏదో వచ్చేసింది. అదిగో ఒరే ఒరే పీక్ వచ్చేసింది. ఏంటి సైలెంట్గా వచ్చేస్తున్నాడు ఏంటి అనుకున్నాను. ఏంటిది? అదిగో నీ పీకి బొమ్మ పీకి ఎగిరిపోయింది. కాదు దాన్ని సైలెంట్గా తెచ్చేస్తుంటే ఏంటి బొమ్మ ఇక్కడ ఉంది ఏం తేవట్లేదు ఏంటి అనుకుంటాను. అయ్యో
ఏమన్నా చూడు ఎక్కడి నుంచి వచ్చిందా? ఏయ్!
ఎక్కడి నుంచి అన్న వస్తాయి పాటలు. సాయి అండి బ్రా విక్కీకి వచ్చిందమ్మే. వెళ్ళిపోతున్నానే, వెళ్ళిపోతున్నాను, బాయ్. వస్తుంది వస్తుంది, ఒరే వస్తుందిరా, ఓయ్ నిజంగా అవుతుంది. అయిపో బద్దలు కొట్టేశాడు. దా, ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు నేను? దా అన్నాడు బొజ్జుందాం. వెళ్తున్నానే, వెళ్తున్నాను. బాయ్ బాయ్. నువ్వు బొజ్జమ్మా కొంచెం, నేను వచ్చే వరకు బొజ్జు. ఇంకా మూత క్లీన్ చేసేసాను, వచ్చే వరకు బొజ్జే. వెళ్తున్నానే, లేకు వెళ్ళిపోతాను, లేకు.